హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో చికెన్ ఫ్రై చేస్తున్నాను. శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. దీంట్లోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. దీని తర్వాత కారం వేసుకుందామండి. ఒక 2 స్పూన్ల కారం. దీంట్లోనే ఉప్పు వేసుకుందామండి. కొంచెం పసుపు వేసుకుందాం. దీంట్లోనే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి, 1 స్పూను. ఇవన్నీ ఇలా కలబెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుందామండి. చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చేదాకా ఉడకబెట్టుకుందాం. చూసారా, ఇలా ఇంకిపోవాలండి వాటర్ అంతాను. ఇదిగోండి, ఇలా ఇంకిపోవాలి. ఇంకిపోయిన తర్వాత మనం ఫ్రై చేసుకుందాం. చూసారా, ఇలా అయిపోయిన దాన్ని ఆపేసుకుందాం. పక్కన పెట్టేసి డీప్ ఫ్రై చేసుకుందాం. కొంచెం ఆయిల్ పోసుకున్నానండి. ఇప్పుడు ఉడికించిన ముక్కలు దాంట్లో వేసుకుందాం, చికెన్ ముక్కల్ని. ఇదిగోండి, వేసేసుకుందాం. చూడండి, ఇలా మంచిగా వేపుకోవాలండి ఇడ్లీ. చాలా చాలా బాగుంటుందండి ఇలా వేసుకుంటే, టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారండి, ఇలా బాగా వేగాయి కదా. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా వేగిన దాంట్లో కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నాం అండి. దీంట్లో కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. చూసారా ఎంత బాగా వేగిందో. దాంట్లో కొంచెం గరం మసాలా పొడి వేసుకుందామండి. ఇలానే కొత్తిమీర కూడా వేసుకుందాం. చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి, చూసారా ఎంత ఎర్రగా వేగాయో ముక్కలు. చూడండి. చూడండి, కూర అయితే రెడీ అయిపోయిందండి. కూర అయితే రెడీ అయిపోయింది. ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. చూడండి ఎంత బాగుందో. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో చారైనా పప్పు చారైనా వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేయండి. Bye friends.